Paul గారని. ఇంతవరకు పలికిన ప్రతి మాట జరిగింది, ఒక్కటి ఫెయిల్ అవ్వకుండా. మార్చిలో మార్పులు జరగబోతున్నాయి. ఈ రోజుతో ఆరంభం. నేను మార్చి పదిహేను తర్వాత అన్నాను, కానీ మార్చి ఒకటిలోనే స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్లో సునామీ, ఇంక ఇట్లా అట్లా ఉండదు సునామీ అంటే. అంటే ఈ సునామీలో అవినీతి పార్టీలన్నీ కొట్టుకుపోతాయి. ఢిల్లీలో కేజ్రీవాల్ వచ్చి ఒక సునామీగా డెబ్బై సంవత్సరాల బీజేపీ కాంగ్రెస్ పార్టీ, నలభై సంవత్సరాల బీజేపీ పార్టీ కొట్టుకుపోయి డెబ్బై సీట్లో అరవై ఏడు ఎలా సంపాదించుకున్నారో, ఇదే ఆంధ్ర రాష్ట్రంలో Praja Shanthi party ఇప్పుడున్న అవినీతి పార్టీలన్నింటినీ కొట్టి పారద్రోలి Praja Shanthi party అధికారంలో రావడం హండ్రెడ్ పర్సెంట్ ఖాయం. దానికి మీడియా ఓనర్స్ని, మీడియా మిత్రుల్ని నేను సహాయం చేయాలని, అవినీతి లేని రాజ్యం, అందరికీ అధికారం, అందరి అభివృద్ధి మన ధ్యేయం అనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం. కాబట్టి అధికారంలో వచ్చిన ఒకే ఒక సంవత్సరంలో ప్రతి నియోజక గెలిపించిన ప్రతి నియోజకవర్గంలో ఒక మంచి హాస్పిటల్ మినిమం యాభై కోట్లతో, ఒక మంచి school centre, developing charity centre ఇంకొక యాభై కోట్లతో, వంద కోట్లతో చేస్తానని మాట ఇచ్చాను. ఐదు సంవత్సరాలు అన్నాను, ఒక సంవత్సరంలో కంప్లీట్ చేసి చూపిస్తా. ఉచిత విద్య, ఉచిత వైద్యం, రైతులకు రుణమాఫీ, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు, రాష్ట్ర అభివృద్ధి. మా మేనిఫెస్టో తీసుకొని ఇప్పుడు కొత్త కొత్తవి తయారు చేస్తున్నారు. ఆటో మూడు లక్షల మంది ఆటో ఆటో ఓనర్స్ ఉన్నారు, కానీ వాళ్ళు ఓనర్స్ కారు, వర్కర్స్. వాళ్ళకి దాదాపు యాభై వేల రూపాయలు, ఇదే విజయవాడలో నేను చెప్పాను మీకు, యాభై వేల రూపాయలు అప్పు ఉంది, అనేక ప్రెస్ మీట్లో చెప్పాను. అది మేము రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఒక ఆయన ముప్పై ఐదు సంవత్సరాలు రా రాజకీయంలో ఉండి ఒక్క ఆటో రుణమాఫీ అని మీరు చేశారా? లక్ష కోట్లు రుణమాఫీ చేస్తానని రైతులకి కనీసం లక్ష కోట్లు, కనీసం పాతిక కోట్లైనా మీరు చేశారా? సీమాంధ్రని సింగపూర్ చేస్తానని Chandrababu Naidu గారు సీమాంధ్ర ఉన్నదాన్ని పాడు చేశారు కదా. రాష్ట్రం అంతా ఇంత దుస్థితి Chandrababu Naidu గారు కాలంలో ఉన్న పరిపాలన, ఈ రాష్ట్రం డెబ్భై సంవత్సరాల్లో లేదని మీ అందరికీ రుజువు అయిపోయింది. ఆరు వందల రెండు వాగ్దానాలు ఇచ్చి ఒక వాగ్దానం కూడా నెరవేర్చని Chandrababu Naidu గారని జగన్ ఏం చెప్పారు? అవినీతి చక్రవర్తినా అని ఒక బుక్ ప్రింట్ చేసి ఆరు లక్షల కోట్లు ఈయన దోచుకున్నారని పేజ్ బై పేజ్ ప్రింట్ చేసిన తర్వాత సిబిఐకి నో ఎంట్రీ అని Chandrababu Naidu గారు చెప్పారు. Chandrababu Naidu గారి అవినీతి ఆకాశాన్ని అంటుకుంది. దానికి రుజువేంటి? ఈరోజు మరొకసారి మేము ఎంతో రిక్వెస్ట్ చేసి మా కోఆర్డినేటర్ల మీటింగ్, మా బహిరంగ సభ మేము కోఆర్డినేటర్ల మీటింగ్ పెట్టుకుంటానంటే కనీసం ఈరోజు కూడా మార్చి ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో కూడా మాకు పర్మిషన్ ఇవ్వాల. పది రోజుల కిందట అప్లై చేసాం పర్మిషను. పది నిమిషాల్లో పర్మిషన్ ఇస్తారు అందరికీ. తిరుపతిలో శ్రీపతి గారు, సెల్వం గారు అక్కడ ఎస్పీ కమిషనర్ని అప్లై చేస్తే పర్మిషన్ నిమిషాల్లో ఇచ్చేశారు అక్కడ కలెక్టర్ గారు. అలాంటిది KA Paul అంటే నా పేరు చెప్తే ఇవ్వకపోనేమో, మీరు పర్మిషన్ తీసేసుకున్నారు. నేనంటే ఎందుకు అంత భయం Chandrababu Naidu గారు? మీకు మీకు ఎందుకు నిద్ర పట్టడం లేదు అంటే మీ అవినీతిని ఎత్తి చూపిస్తున్నానా? జగన్ గురించి వదిలేయండి, ఆయన అధికారంలో లేడు, అధికారంలో రాడు. ఎందుకంటే ఓ పాట ఉంది కదా, జగమే మాయ ఏదో ఉంది, జగనే మాయ ఆయన బ్రతుకే మాయ, అవినీతిలో ఆయన కూలిపోయాడని మీకు తెలుసు కదా ఆ పాట. అది వదిలేయండి, జగన్ గురించి మాట్లాడడం అనవసరం. ఆయన ఈ జీవితంలో ముఖ్యమంత్రి అవడు, ఆయన జైలు పాలు అవడం ఖాయం. ఇప్పటికి రెండు సంవత్సరాలు జైలుకి వెళ్ళాడు, ఇంకొక ఇరవై సంవత్సరాలు జైలుకి వెళ్తాడనే బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చారు ఆయన. ఏ పార్టీకి? ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ ప్రెసిడెంట్కి, వైస్ ప్రెసిడెంట్కి, లేదంటే జైలుకు పంపుతారని. నలభై శాతం ఓటు బ్యాంకు ప్రతి నియోజకవర్గంలో ఉంది. అమలాపురం, కాకినాడ, ఏలూరు నియోజకవర్గంలో అరవై శాతం ఓటు బ్యాంకు ఉంది. మార్చి ఏప్రిల్ అరవై రోజుల్లో మీరు చూస్తారు కళ్ళతో, సునామీలా కొట్టుకుపోతారు వీళ్ళు. వంద కోట్లు కాదు ఒక సీటుకి, ఎమ్మెల్యేకి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టిన కూకట్పల్లిలో, శేర్లింగంపల్లిలో, తెలంగాణలో, ఖమ్మంలో ఒక ఖమ్మం నాగేశ్వరం ఒక్క ఒక్కడిగా నిలబడి గెలిచాడు నేను ప్రేయర్ చేసినప్పుడు రెండు వేల ఆరులో, రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో. అలాంటిది ఇప్పుడు నాలుగు పార్టీలతో నిలబడి ఇరవై రెట్లు ఎక్కువ ఖర్చు పెట్టినా ఓడిపోయాడు. ఎందుకు? దేవుని శాపం Chandrababu Naidu గారి మీద వచ్చింది, ఆయన పాలన మీద వచ్చింది.
ఆయన కుటుంబ కుట్ర మీద వచ్చింది. వాళ్ళ అబ్బాయి చక్కగా నీతిగా మాట్లాడాడు, Chandrababu Naidu గారు అబ్బాయి లోకేష్. ఆ వీడియో ప్రతి మూడున్నర కోట్ల వాటర్స్కి వస్తుంది. ఏమని? అన్నిటికంటే అవినీతి పార్టీ తెలుగుదేశం పార్టీ, అన్నిటికంటే కులతత్వ పార్టీ తెలుగుదేశం పార్టీ, అన్నిటికంటే ఘోరమైన పార్టీ తెలుగుదేశం పార్టీ అని Chandrababu Naidu గారు కొడుకు లోకేష్ అన్న మీరు ఆలకించారు కదా. హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడను. పాపం చిన్నోడికి అబద్ధాలు రావేమనుకో. తండ్రి గారు అంటే ఎప్పుడైనా ఇరవై ఐదు సంవత్సరాలు నా శిష్యుడు కానీ ఎప్పుడు సత్యం చెప్పలేదు నాకు ఒక్కసారి కూడా. ఆయనకి సత్యం తెలీదు. జగన్కి అవినీతి ఎట్లా తెలుసో Chandrababu Naidu గారికి సత్యం అసత్యమే తెలుసు, కానీ సత్యం ఆయన పుట్టు ఒకటి కూడా నిజం చెప్పుండ్రు. అందుకే ఎక్స్ మినిస్టర్ నాదెండ్ల భాస్కర్ గారు ఈ మధ్య నా దగ్గర కలిసి టూ టూ అవర్స్ ఆయన స్టోరీలన్నీ చెప్తుంటే నేను ఆశ్చర్యపోయాను. అవన్నీ నేను చెప్పదలుచుకోలేదు, ఆయనకి ఆయనకి బాగా పరిచయం, ఆయన మాట్లాడినివ్వండి. నేను పర్సనకు ముందు ఐదు సంవత్సరాలు ఒక శాంతి సభకు పర్మిషన్ ఇవ్వలేదు Chandrababu Naidu గారు. అంతకు ముందు ఐదు సంవత్సరాలు అభివృద్ధి చేస్తాను, సమిట్లు పెడతాను, బిలియనీర్లు తీసుకొస్తాను, బిల్ గేట్స్ని బిల్ క్లింటన్ని ఎలా తీసుకొచ్చానో వందల మందిని మంకరహాన్ని జేబీ ఆయనే కలిశారు కదా అందరినీ. నేను తీసుకొస్తాను కనీసం ఓ హండ్రెడ్ బిలియన్ డాలర్స్, ఓ టెన్ బిలియన్ dollars అంటే ఎంత, ఎక్కువైతే ఏడు లక్షల కోట్లు, తక్కువైతే డెబ్బై వేల కోట్లు ఒక సమిట్లో. అందుకనే Chandrababu Naidu గారికి ఒక్క పర్సెంట్ చిత్తశుద్ధి ఉంటే ఒక్క లెటర్ ట్రంప్ గారికి రాసిమ్మనండి, copy to K A Paul. April ఇరవై లోపు నేను ట్రంప్ గారిని విజయవాడ తీసుకొస్తా. ఏప్రిల్ ఇరవై లోపుని నేను తీసుకురాకపోతే నేను KA Paul కాదు. నా కెపాసిటీ ఏంటో నాకు తెలుసు. ట్రంప్ గారికి నేనేం చెప్తే ఆయన ఏం చేస్తాడో నాకు తెలుసు. ఛాలెంజ్ కదా ఇది. ఒక లెటర్ అంతా ఒక వంద రూపాయల విలువ ఉండదు, ఒక రూపాయి విలువ లెటర్ ఇవ్వచ్చు కదా. అక్కడ కేసీఆర్ గారిని అడిగితే ఆయన ఎవరు, అక్కడ మోదీ గారిని అడిగితే చూద్దాం అంటారు ఆయన. ఎందుకు ఆయన పిలిచినప్పుడు ట్రంప్ గారు మూడు సార్లు వస్తానని రాలేదు. దానికి ఆపడానికి కారణం నేనని డైరెక్ట్గా మోదీ గారికి తెలుసు, ట్రంప్ గారికి తెలుసు, ట్రంప్ ఇరవై ఐదు అడ్వైజర్లకు తెలుసు. ఎందుకు ఎవరి డప్పు ఆడు కొట్టుకుంటున్నాడు. నేను తీసుకొచ్చాను, ఇంతవరకు వందల మందిని తీసుకొచ్చాను, రాష్ట్రంలో వాళ్ళందరికీ పేరు వచ్చింది. తెచ్చింది నేను బిల్ గేట్స్ని, పేరు వాళ్ళకి. బిల్ క్లింటన్ తెచ్చింది నేను, పేరు వాళ్ళకి. హైదరాబాద్ని ఆయన మ్యాప్లో పెట్టానంటారు Chandrababu Naidu గారు. ఆయన ముఖ్యమంత్రి ఎప్పుడయ్యారో ఆయనకి మతి స్థిమితం లేదేమో యాక్సిడెంట్ అయిన తర్వాత. తొంభై ఐదు ఆగస్టులో ముఖ్యమంత్రి అయ్యారు. నేను ఎనభై మూడు పదమూడు సంవత్సరాల క్రిందట ఆంధ్ర రాష్ట్రాన్ని విడిచిపెట్టాను. దేశమంతా తిరిగాను. ఆయన బిల్ గేట్స్ గారు, Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయింది తొంభై ఐదులో, బిల్ గేట్స్ గారు ఢిల్లీ వచ్చింది తొంభై ఏడు, దేవగౌడ్ గారు నా గ్లోబల్ పీస్ అంబాసిడర్ టైంలో తొంభై ఎనిమిదిలో హైదరాబాద్ ఆయన పంపించా.
తప్పులేదు, క్రెడిట్. పాల్గారు ఇంత చేశారని అప్పుడు వంద సార్లు అన్నారు కదా, ఇరవై ముప్పై సార్లు డైరెక్ట్గా ప్రెస్లో అన్నారు కదా, వంద సార్లు ఆయన లీడర్స్తో అన్నారు కదా, తప్పే ఉంది. Chandrababu Naidu గారు మంచి అడ్మినిస్ట్రేటర్ అంటాను నేను, తప్ప? అడ్మినిస్ట్రేషన్ అభివృద్ధి చేయగలిగారా? లేదు. రుణమాఫీ చేయగలిగారా? లేదు. రాష్ట్రాన్ని ఎంత నాశనం చేసేసారు ఈ ఐదు సంవత్సరాలు. ఎంత ఏడుస్తున్నానంటే ఆ దేవుడికి తెలుసు, ప్రజలకు తెలుసు. అందుకే ప్రాణం పోయినా పర్వాలేదు కానీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపించాలి బ్రతుకుంటే, అదే కోరిక. ఆ తర్వాత దేశాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా ఒక్క సంవత్సరంలో, ఐదు సంవత్సరాలు కాదు. ప్రజలారా, మీడియా మిత్రులారా, మీడియా ఓనర్స్లారా, ప్లీజ్ ఒక ఛాన్స్ నాకు ఇవ్వండి. ఈ రాష్ట్రాన్ని ఏ లెవెల్కి తీసుకెళ్తానో ఫైవ్ ఇయర్స్లో, ఒక సంవత్సరంలో వంద హాస్పిటల్ గెలిపించిన ప్రతి నియోజకవర్గం వంద గెలిస్తే వంద, నూట డెబ్బై ఐదు కింద నూట డెబ్బై ఐదు ఉచిత వైద్యం. ఇంకెవరు అపోలో హాస్పిటల్కి వెళ్ళవసరం లేదు. ఆ తర్వాత నియోజకవర్గానికి ఒక హాస్పిటల్ ఫ్రీగా, American doctors, Indian doctors, world doctors, doctors without borders తీసుకొచ్చి చూపిస్తా. ఉచిత వైద్యం కంటే, ఉచిత విద్య కంటే, రైతులకు రుణమాఫీ కంటే, ఆటో వర్కర్స్కు రుణమాఫీ కంటే, టీచర్స్కి పోలీస్కి మినిమం టెన్ పర్సెంట్ శాలరీ ఏటి విత్ ఇన్ వన్ ఇయర్లో నేను ఇవి చేస్తాను. Chandrababu Naidu గారు అలా వాగ్దానాలు చేసి ఐదు సంవత్సరాలు పడుకొని ఇప్పుడు రుణమాఫీ, ఇప్పుడు రైతులకు పెన్షన్లు, అందరికీ ఆనందం, అందరే అభివృద్ధి, ఫౌండేషన్ స్టోన్లు, డబ్బులు ఇచ్చిపుగా మేము వస్తుంటే విజయవాడలో జనాలు మోసుకోవడం, డబ్బులు ఖర్చు పెట్టడం. తెలివి తెలుగువారు తెలివైన ప్రజలు మోసపోరు. ఈరోజు వందల మంది Praja Shanti party లో స్టేట్ కోఆర్డినేటర్స్, డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్స్, నియోజకవర్గ కోఆర్డినేటర్స్, మండల కోఆర్డినేటర్స్ వచ్చారు. ఆయనకు నిద్ర పడడం లేదు. పబ్లిక్ మీటింగ్ పెడితే లక్షల మంది వస్తారు. అందుకని ఇంక మాకు ఈ రోజు వరకు ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క పబ్లిక్ మీటింగ్కి, ఒక్క శాంతి సభకి టైం ఇవ్వలే. డిసెంబర్ ఎనిమిది భీమవరం క్యాన్సిల్ చేశారు. ఎవరు? Vidyavathi, government of Andhra Pradesh pleader. December ఆరుని, డిసెంబర్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఆర్గ్యుమెంట్ చేసి ఆ జడ్జి గారు ఆశ్చర్యపోతున్నారు. అందరికీ పర్మిషన్లు ఇస్తారు కదా, పాల్ గారికి, ప్రజాశాంతి పార్టీకి కేఏ పాల్కి ఎందుకు మీరు పర్మిషన్లు ఇవ్వరు? అందరికీ సెక్యూరిటీ ఇస్తారు కదా, పాల్ గారికి ఎందుకు సెక్యూరిటీ ఇవ్వరు? ఆ పాప మా తెలంగాణ వారు, గాడ్ బ్లెస్ కేసీఆర్ గారు, అక్కడ ఆయన ఎవరు అంజన్ కుమార్ గారు కమిషనర్ ఆఫ్ పోలీసు, నేను తెలంగాణ రెసిడెంట్స్ అని వారిచ్చారు సెక్యూరిటీ.
ఇంత నేను మీ కొరకు ఇంత సేవ చేశాను Chandrababu Naidu గారు, ఎన్ని ప్రార్థనలు చేశాను, ఎంత సపోర్ట్ చేశాను, ఎంత క్యాంపెయిన్ చేశాను, ఎన్ని ఏం చేశాను మీ కొరకు. ఒక గవర్నర్తో మీటింగ్ మీకు దొరకదని మీరే అన్నారా? ఎలాంటి మీటింగులు మీకు పెట్టించా? గౌరవంగా కూర్చోబెట్టి యాభై మంది గవర్నర్లకు చైర్మన్ పక్కన మిమ్మల్ని కూర్చోబెట్టాను కదా. ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ హైదరాబాద్ పంపించాను కదా, బిల్ గేట్స్ని హైదరాబాద్ పంపించాను కదా, J B Hunt, Bunker Hunt, Carl వీళ్ళందరినీ హైదరాబాద్ వందల మందిని పంపించాను కదా రాష్ట్ర అభివృద్ధి కొరకి. ఎందుకు నేనంటే అంత కోపం మీకు? ఐదు సంవత్సరాలు ఎందుకు నేను ఫోన్ చేస్తే ఫోన్ తీసుకోలేదు, అభివృద్ధి చేస్తానంటే చేయనివ్వలేదు. పెద్దిరెడ్డి గారు నా కొరకు నిలబడ్డారని జనరల్ సెక్రటరీ చేసి ఆ వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ పీకేశారు. ఎమ్మెల్యే టికెట్ కూకట్పల్లిలో ఇస్తానని ఇవ్వలేదు. ఆ జనార్దన్ గారు అంత ఫైట్ ఇచ్చారని ఆయన సైడ్ చేసేశారు. ఫైనాన్స్ మినిస్టరు యలమల రామకృష్ణుడు గారు మాట్లాడితే నువ్వు మాట్లాడొద్దు అన్నారు. ఎంతమంది నా గురించి మాట్లాడితే వాళ్ళందరినీ మీరు సైడ్ చేశారే? ఎర్రమనాయుడు గారు అన్నారు ప్రాణం పోకముందే, ఆయనకి రైట్ హ్యాండ్ లేదు లెఫ్ట్ హ్యాండ్ లేదు, పాల్ గారు మీతో మాట్లాడొద్దు అన్నారని. బాలయోగి గారు అనేవారు, ఆయన పుడితే మాకు భయం అండి, అయినా మిమ్మల్ని కలవ కలుస్తున్నాను నేను, భయం. ఎందుకంటే డిక్టేటర్ అందరికీ వార్నింగ్లు ఇచ్చారట ఆఫీసర్లు అందరికీ. ఇవాళ మార్చి ఒకటండి Chandrababu Naidu గారు, అరవై రోజుల్లో మీరు మాజీ ముఖ్యమంత్రి అవబోతున్నారు, లైఫ్లో మీరు ముఖ్యమంత్రి అవరు, టేక్ it from me. ఇంకొక రెండు రోజుల్లో ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషను, అప్పుడు మాకు ఎలక్షన్ కమిషనర్ పర్మిషన్స్ ఇస్తారు. బహిరంగ సభలు ప్రతి నియోజకవర్గంలో పెట్టడానికి సిద్ధపడ్డాం అంటే మీ నిజమైన స్వరూపాన్ని మీరు రుజువు చేసుకున్నారు. ఈరోజు పర్మిషన్ ఇవ్వడానికి మీ మున్సిపల్ కమిషనర్కు పది రోజుల నుంచి రోజును శ్రీనివాస్ గారు ఎన్నిసార్లు వెళ్ళారు, ఎవరెవరితో మాట్లాడారు?
Four times. Secretary, municipal commissioner, municipal commissioner.
secretary శ్రీనివాసుని కలిశారు, పెద్దలందరినీ కలిశారు, పెద్దిరెడ్డి గారు కలిశారు. ఒక్క నిమిషం అపాయింట్మెంట్ ఇవ్వడానికి టైం లేదు. నా కొరకు ఆరేసి నెలలు అపాయింట్మెంట్ కొరకు వెయిట్ చేయలేదా మీరు? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి మేలో అపాయింట్మెంట్ అడిగితే డిసెంబర్ తొమ్మిది రెండు వేల మూడులో నేను అపాయింట్మెంట్ ఇస్తే ఆరు నెలలు ఆయన వెయిట్ చేయలేదా? ఎంత వెయిట్? తర్వాత మీకు ఇస్తాను టైం క్వశ్చన్స్కి. ఎంత తప్పు ఇది, ఎంత అవినీతి ఇది, ఎంత కుట్ర ఇది. ఎందుకు నన్ను అంటారు Chandrababu Naidu గారు దించారట జగన్ ఓట్లు చేల్చడానికి.
ఎంత అది నాన్ సెన్స్ టాక్. జగన్ని నేను సీరియస్గా తీసుకోవట్లేదు. లైఫ్లో ఆయన ముఖ్యమంత్రి అవడని నేను చెప్పాను, రెండు వేల తొమ్మిదిలో చెప్పాను, రెండు వేల పన్నెండులో చెప్పాను, రెండు వేల పద్నాలుగులో చెప్పాను, పద్దెనిమిది మీటింగుల్లో చెప్పాను. ఎంత డబ్బున్నా ఆయన ముఖ్యమంత్రి అవరని. కానీ Chandrababu Naidu గారు ఒక senior politician, democracy save democracy అని దేశం అంతా తిరుగుతున్నారు. అందుకే ఎవరిని ఆయన పట్టించుకోవట్లేదు. అందరి ఇంట్లోకి వెళ్తారు, అందరికీ సాల్వాలు కప్పుతారు. అలాంటి ఆయన ఒక ప్రజాస్వామ్యంలో నాతో డిబేట్కి రమ్మని రాలే. ఓకే, ఆయన ఇష్టం, డిబేట్ చేయరు. కానీ పర్మిషన్లు ఇవ్వాలి కదా, మీటింగులు పెట్టుకొని ఇవ్వాలి కదా. దేవుడు కూడా మిమ్మల్ని క్షమించడండి Chandrababu Naidu గారు. దేవుడు కూడా మిమ్మల్ని క్ష మీరు దేవుడిని నమ్మరు. ఆయన అనేవారు, పాల్ గారు మీరే నా దేవుడు, నేను దేవుడిని నమ్మను, ప్రజలే నా దేవుళ్ళు అనేవారు. ఓకే, మరి నన్ను దేవుడు అని ఎన్నిసార్లు అన్నారు? ఎంత గౌరవం ఇచ్చారు, ఎంత రెస్పెక్ట్ ఇచ్చారు నాకు. ఏ ముఖ్యమంత్రి ఇవ్వనట్టు మీరు రెస్పెక్ట్ ఇచ్చారే, నన్ను తిప్పారే దేశంలో. ఇప్పటికీ మర్చిపోలేను ఆ రోజు అమితాబ్ బచ్చన్ గారికి నన్ను Chandrababu Naidu గారు తీసుకెళ్ళినప్పుడు రెండు వేల ఐదు డిసెంబర్ పదమూడు ఉదయం, ఆ రమేష్ గారు ఉన్నారు ఎంపీ, ఆయన కారు డోర్ ఓపెన్ చేసి నన్ను కూర్చోబెట్టి తిరిగి వచ్చి మరలా అటు సైడ్ కూ కండువాస్ వచ్చాయా, తీసుకొచ్చావా కండువాసు, ఇలా తీసుకు వచ్చాయా, వస్తే వీళ్ళు పార్టీలో చేర్పించద్దు, ఒక నిమిషంలో తర్వాత మనం ప్రశ్న ఆన్సర్కి ఇద్దాం తీసుకొస్తే, లేదు అంటే అవి కూడా ఆపారా? ఎందుకు ఇది? ఇప్పుడు మరి ఆపలేరు, ఈ మహాప్రవాహాన్ని ఆపలేరు. సురేష్ నేనంటే ప్రాణం. అలాంటి సురేష్ని ఎన్ని అలర పెట్టా, నువ్వు ఏ రోజు అప్లై చేసావు పర్మిషన్కి? రిసీట్స్తో సహా అప్లై చేసింది ఇది లెటరు. ఉట్నే మాట్లాడతామా రుజువులు లేకుండా? రిసీట్ చూసుకోండి, అది చూపిస్తాను. అయింది. ఇది చూడండి రిసీట్. సురేష్ మా స్టేట్ కోఆర్డినేటర్ అప్లై చేసింది. ఇప్పుడు వరకు ఐదు రోజులు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ప్రాణం అడ్డు పెడతా మాట్లాడే ఎంతమందిని తెలుసా? ఇప్పుడు ఇలాగ నిలబెడితే విజయలక్ష్మి అని పాపం నెల్లూరు, తిరుపతి లిప్పించి ఏ నన్ను నన్ను చంపొచ్చు కదా, మీరు ఎంతమందిని ఆపగలరు? వంగవీటి రంగాన్ని చంపినట్టు నన్ను చంపొచ్చు కదా, మీకు దమ్ముంటే. ఏంటి అవినీతి తిరుగుతున్నా ఈరోజంటే కేసీఆర్ గారు సెక్యూరిటీ ఇచ్చారు. సెక్యూరిటీ నాకు కావాలా? నేను వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్లుగా ఉన్న బాలయోగి గారు ఢిల్లీలో, హైదరాబాద్లో ఒక స్పీకర్గా ఉండి ఎయిర్పోర్ట్లో నన్ను రిసీవ్ చేసుకోలేదా? ఎర్రమనాయుడు ఎర్రమనాయుడు గారు, మంత్రులు, సెంట్రల్ మంత్రులు, ముఖ్యమంత్రులు.
కనిగిరిలో కూడా పర్మిషన్ ఇవ్వలేదు సార్ ఎస్పీ.
పరిమితి కనిగిరిలో మీకు నాకే ఇక్కడ ఇవ్వకపోతే మీకేమిస్తారు?
అది కూడా ఇవ్వలేదు.
మొదటి దాని మొగుళ్ళేడు, కడదాని కళ్యాణం. నేను వచ్చిన మీటింగ్కి ఇవ్వలా, మీకు పర్మిషన్లు అంటారేటి?
చెప్తున్నా సార్, చిన్నదానికి కూడా
తెలుసు, మీరు చెప్పారు కదా. పాపం ఎంత బాధ పెట్టారు, ఎంత ఒత్తిళ్ళు, ఎన్ని వార్నింగ్లు మీకు.
full
చెప్పండి, ఫుల్ అన్నది వాళ్ళు చెప్పండి,
full warning. Even
ప్రధానంగా ఎవరు ఎవరి వద్ద నుంచి వార్నింగ్లు వస్తున్నాయి?
T D P, ruling party T D P
చెప్పండి,
అదే నాయకుల దగ్గర నుంచి వస్తున్నాయి, అధికారుల దగ్గర నుంచి వస్తున్నాయి?
అధికారుల నుంచి, నాయకుల దగ్గర
చెప్పండి, ఎవరైనా పేర్లు మీరు బయట పెట్టాలనుకుంటే.
చెప్తారా?
అట్లీస్ట్ నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యే ప్రజెంట్ ఇప్పుడు ఎవరు ఎమ్మెల్యే అక్కడి నుంచి.
ఏ సార్, పాల్ గారిని ఏమైనా గవర్నమెంట్ రాజకీయ నాయకులు గుర్తించట్లేదు ఏమనండి?
మార్చిలో మార్పులు, ఏప్రిల్లో సునామీ, మేలో మహిమ చూస్తారు కళ్ళతో. అంతా మీడియా మిత్రులు అందరూ నా సహోదరులు, మీరు ఎందుకు అలాంటి మంచి ప్రశ్నలు ఇచ్చి పాయింట్ ఇస్తారు? రాజకీయ నాయకుడిగా గుర్తించకూడదు, ఎప్పుడూ శాంతిదూతగా ఉండండి. శాంతిదూత అని ముందు టైటిల్ ఉంటుంది, ముఖ్యమంత్రి అని చిన్న టైటిల్ ఉంటుంది.
ఈరోజు మార్చి ఫస్ట్ సార్.
అందుకే కదా మార్పులు.
సార్ మార్చిలో మా
మీకు మార్చి పదిహేను తర్వాత అన్నాను, కండువాళ్ళు ఉంటే లేదంటే పేర్లు చదివేశాయి తొందరలో. అయినా డిబేట్ పెడితే జగన్ నాతో డిబేట్కి వస్తే పులివెందుల నుంచి పోటీ చేస్తా, Chandrababu Naidu గారు నాతో డిబేట్కి వస్తే కుప్పం నుంచి పోటీ చేస్తా.
ఏకగ్రీవమా
KA Paul అనే
ఎవరు రాకపోతే
ఒకవేళ రాకపోతే పోటీ చేయరా?
మాట. డిబేట్కి రాకపోతే నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, ఎంపీగా పోటీ చేస్తున్నాను. ఐదు నియోజకవర్గాలు చూస్తున్నాను. ఆ ఐదు నియోజకవర్గాలు ఇంకేది ఫైనల్ అవ్వలేదు నేను చెప్పడానికి.
సార్?
మీ మీ పైన ఒత్తిళ్ళు వస్తున్నాయని మీరు బయట పెట్టలేదా
సార్ ఒకటి సార్, పాల్ గారు పాల్ గారు
ఐదు ఐదు ఎమ్మెల్యే నియోజకవర్గాలు, ఐదు ఎంపీ నియోజకవర్గాలు చూస్తున్నాను.
పాల్ గారు?
హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేస్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాను. ప్రజలు ఇలా ఎలాంటి మార్పు వచ్చిందో మీరు అలా రోడ్డు మీద తిరగండి.
గెలవకుంటే గెలవకుంటే ఏంటి పరిస్థితి?
వాట్సాప్
గెలవకుంటే ఏంటి చెప్పండి.
చూడండి, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో టెన్త్ ఫెయిల్ అయ్యాను. ఆ తర్వాత ఈ రోజు వరకు ఒక్కటి ఫెయిల్ అవ్వలేదు నేను. కనుక ఇప్పుడు మన కండువాలు లేవంటే నేను మీకు జవాబు చెప్పే ముందు ముందు ఇమీడియట్గా పార్టీలో
ఇది కంప్లీట్ చేయండి సార్,
ఇది ఇది ఇది
కొత్తవారు,
ఇది కంప్లీట్ చేయండి, ఈ విషయాన్ని కంప్లీట్ చేయండి మీరు.
చెప్పండి సార్. ఒకటి సార్, టీడీపీ కానీ వైసీపీ ఏం చెప్తారంటే, పాల్ గారు గెలవకుంటే శాశ్వతంగా రాజకీయాలకు స్వస్తి పలికి వెళ్ళిపోతారా?
మొన్న అదే అన్నాను కదా, రేవంత్ రెడ్డిని కాదు నేను,
దేశ సేవ చేస్తారా?
ఇదే ఈ విషయం చెప్పండి.
నేను గెలకపోతే రేవంత్ రెడ్డి స్వ రాజకీయాలు రాజీనామా చే నాకు నాకు అబద్ధాలు పుట్టు ఒకటి అబద్ధం ఆడలేదు, ఇక ముందు ఆడను. నేను గెలవకపోవడం ఉండదు, గెలిచి తీరుతాను, మీరు చూస్తారు. What is the wait? May April ముప్పైన ఎలక్షను, మే ఆరుని రిజల్ట్స్, మీరు చూస్తారు.
గెలవకపోతే సార్,
మేము స్వీప్ చేస్తామండి రాష్ట్రాన్ని, స్వీప్ స్వీప్. ఇంకే భాషలో మాట్లాడాలి మీకు? స్వీప్ అంటే సునామీ.
ఇప్పుడు పదిలో నాలుగు నుండి ఆరు ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు బయలుదేరుతున్నాం మా మీటింగ్స్. మార్చి ఒకటి పర్మిషన్ ఇవ్వాలా, మార్చి మూడు వరకు ఆగుతాం. ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇస్తారు. చక్కగా హెలికాప్టర్కే మీ ఓటని మీరే చెప్తారు అందరూ, మీరే ఎస్ఎంఎస్లు పడతారు మీడియా మిత్రులు అందరూ. ఒరే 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 ఆయనకి నలభై సంవత్సరాలు ఇచ్చాం, ఒకడు ముప్పై సంవత్సరాలు వెళ్ళాడు, హెలికాప్టర్కు ఓటేయించండి రా, హెలికాప్టర్కే ఓటేయించండి, హెలికాప్టర్ గ్లాస్ గ్లాస్ పగిలిపోద్దిరా, సైకిల్ ఫ్యాను తుప్పడిపోయిందిరా, సైకిల్ ఇరిగిపోయిందిరా, వద్దురా మనకు ఆ ఇరిగిపోయిన బ్రతుకులు పగిలిపోయిన బ్రతుకులు. గెలుద్దాం రాష్ట్రాన్ని అభివృద్ధి. ఉచిత విద్య కావాలా? హెలికాప్టర్కు ఓటేయండి. ఉచిత వైద్యం కావాలా? హెలికాప్టర్కు ఓటేయండి. రాష్ట్ర అభివృద్ధి కావాలా? హెలికాప్టర్కు ఓటేయండి.
సరైన వాతావరణం లేకపోతే హెలికాప్టర్ కూడా కష్టం.
ఆంధ్రాని సీమాంధ్ర సింగపూర్ చేస్తానని సింగపూర్ ఆయనకున్న ప్రాపర్టీలు సింగపూర్లో అని నాకు తెలుసు, అది రిపోర్ట్స్ ఉన్నాయి, ఇన్వెస్టిగేట్ చేద్దాం. అమెరికా ఆంధ్రాని అమెరికా చేసి చూపిస్తా ఐదు సంవత్సరాలు. అలాంటి కంపెనీలు తీసుకొస్తా, లక్షల నిరుద్యోగాలు చేసి చూపి చేశాను ఇప్పుడు వరకు. ఇప్పుడు చేస్తానంటే గొప్ప కాదు. అధికారము లేకుంటే వందల వేల కోట్లు పంచాను, అధికారం ఉంటే లక్షల కోట్లు పంచుతాను. అది మీ అందరికీ తెలుసు. ఒక్కసారి కళ్ళు మూసుకొని గుండె మీద చేయమంటే మీరు మీడియా మిత్రులుగా మర్చిపోయి పాలుగారు చెప్తుంది సత్యం రా, ఆయనకు అబద్ధం రాదు, ఆయన్నే గెలిపిద్దా అని మీలో ప్రతి ఒక్కరూ జగన్కు ఒక్కడు ఓటేయరు, చంద్రబాబుకు ఒక్క ఓటేయరు, అసలు పవన్కి అసలు ఓట్లే ఉండవు.
పాల్ గారు, Praja Shanthi Party అసలు రాజకీయ పార్టీ కాదని చెప్పి ప్రతిపక్షాలు అన్నారు, వాస్తవేనా?
Thank you. అవును, ఎందుకంటే మాది రాజకీయం కాదు, అవినీతి లేని రాజ్యమైన పార్టీ.
అంటే ప్రజా
వాళ్ళు రాజకీయ పార్టీలు, దొంగల పార్టీలు, దోచుకునే పార్టీలు. మీకు బుల్లెట్ పాయింట్స్ కావాలా కనుక నేను ఇస్తున్నాను.
అంటే వాస్తవ విషయాలు వాస్తవాలు చెప్పాలి కదా.
Very good.
మీది రాజకీయ పార్టీనా?
మరలా దాన్ని చూసారా, ప్రజాశాంతి Praja Shanthi party కే Praja Shanthi party రాజకీయ పర్మిషన్ ఉన్న పార్టీ కానీ అవినీతి లేని పార్టీ, అందరికీ అధికారం, అందరి అభివృద్ధి మన ధ్యేయం, వీళ్ళ కుటుంబాల అభివృద్ధి, మనకి రాష్ట్రమే కుటుంబం.
మీది రాజకీయ పార్టీనా? ప్రతిపక్షాలు ప్రతిపక్షాలు రాజకీయ పార్టీ కాదు, KA Paul party అన్నారు, అవునా కాదా?
చూసారా, నా తరపున ఒక్కరైనా, నా ఫ్యామిలీ తరపుని నా ఒక్కరైనా పోటీ చేస్తున్నారా?
అంటే మీరంతా కే KA Paul KA Paul only క్రైస్తవులనే నా ఓటర్లు అని చెప్తున్నారు, క్రైస్తవులు మీ ఓటర్లు కాదంటారు.
మీరే నా కుటుంబం. చూడండి, అందరూ మన ఓటర్లు. కమ్మాసు ఈ రూమ్లో కమ్మాసు ఉన్నారు, రెడ్డీస్ ఉన్నారు, బ్రాహ్మిన్స్ ఉన్నారు, బీసీలు ఉన్నారు, దళితులు ఉన్నారు, కాపులు ఉన్నారు, అందరూను అందనా ప్రతి ఒక్కరు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మాల ఉన్నారు, మాదిగ ఉన్నారు.
ఓట్లండి.
చూడండి వాళ్ళిద్దరు ఎంత నవ్వుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. ఈ మా విజయ్ కుమార్ మాల, ఎస్సీ మాల, తప్పులేదు. సురేష్ మాదిగ, రమేష్ మాదిగ, హరినాథ్ మాల. అది మా పార్టీ అంటే. Chandrababu Naidu మాల మాదిగను విడగొట్టారు, మేము కలిపేశాం. అసలు మాలేంటి, మాదిగేంటి, కాపు ఏంటి, బీసీ ఏంటి, కులాలకి అతీతమైన పార్టీ మాది.
నేను అడిగిన సబ్జెక్ట్ రాలేదు.
ఈ కులాలు, ఈ మతాలు, ఈ కుళ్ళు రాజకీయాలు మనకొద్దు. ఇంతవరకు వాళ్ళు చేశారు. మీకు వర్గీకరణ అన్నారు Chandrababu Naidu గారు, మాదిగలు విడగొట్టారు.
Chandrababu Naidu ఇప్పుడు వచ్చిందా ఎన్టీవీ
KA Paul గారు మాట్లాడుతూ ఎప్పుడు కుల ప్రస్తావన పేరు ప్రకటించింది సార్.
వస్తున్నారు యూట్యూబ్లో చూసారా?
పేరు పాల్ గారు ఎప్పుడు కుల ప్రస్తావన చేస్తూనే రాజకీయం చేస్తారు, కులాల్ని
తప్పు తప్పు తప్పు. కులాలు వద్దు బ్రదర్, వద్దు, అందరు కులాలు.
మీరు అంటుంటారు కదా సార్.
రెండు వేల ఎనిమిదిన Praja Shanthi party ని పెట్టి ఆ పార్టీ, అదేవిధంగా పి లక్ష్మి గారు యొక్క సీనియర్ నాయకులు చేరడం జరిగింది. అదేవిధంగా.
వెరీ గుడ్, ఇప్పుడు వెరీ గుడ్, ఇలా రండి, పర్లేదు.